Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. summer స్టార్ట్ అయిపోయింది, పైగా ఫాస్టింగ్ ఉంటున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరికీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి ఒక మంచి health and milk shake recipe చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా చాలా మంచిది. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ healthy milk shake recipe process ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ మిల్క్ షేక్ కోసం నేను 1 లీటర్ మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది బాయిల్ అయ్యేలోపు మనం ఒక బౌల్లో కొన్ని సబ్జా గింజలు నానబెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని దీంట్లో 1 టీ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. షుగర్ వేయడం వల్ల ఆ షుగర్ వాటర్ పీల్చుకొని సబ్జా గింజలు నానితే ఆ సీడ్స్ అనేవి కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటాయి, బాగుంటుంది టేస్ట్ అని. ఇలా కలిపి ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. చాలా తొందరగా నానిపోతాయి సబ్జా గింజలు. తర్వాత ఒక హాఫ్ లీటర్ కోకోనట్ వాటర్ తీసుకున్నానండి, కొబ్బరి నీళ్ళు. ఇది వచ్చేసి అగర్ అగర్ గ్రాస్ జెల్లీ చేయడం. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను జెల్లీ చేసేది. సో మనకి పాలైతే పొంగొచ్చేసిందండి. ఒక 5 మినిట్స్ పాలు ఇలాగే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత పాలు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనకి ఎంత పాసిబుల్ అయితే అంత రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. చిల్గా ఉండాలన్నమాట పాలు. తర్వాత ఒక బౌల్లో హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలండి. కొబ్బరి నీళ్ళు బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న అగర్ అగర్ గ్రాస్ వేసుకోవాలి. నేను 10 గ్రామ్స్ అగర్ అగర్ గ్రాస్ వేసాను హాఫ్ లీటర్ కోకోనట్ వాటర్కి. తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేస్తున్నాను, జెల్లీ కొంచెం స్వీట్నెస్ ఉండాలని. ఇలా షుగర్ కూడా వేసి ఒక 10 మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకోవాలండి. అగర్ అగర్ గ్రాస్ కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఒక 5 to 10 minutes time అయితే పట్టిద్ది. ఈ అగర్ అగర్ గ్రాస్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. నేను ఒక గుండ్రటి రౌండ్ ప్లేట్ తీసుకున్నాను, దాంట్లో వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఈ ప్లేట్లోనే మనం జెల్లీ క్యూబ్స్ రెడీ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. 1 అవర్ రిఫ్రిజిరేట్ చేసిన తర్వాత మనకి జెల్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. నేను క్యూబ్స్ షేప్ ఇచ్చాను, మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేస్తున్నప్పుడైతే భలే థ్రిల్గా అనిపించింది ఫ్రెండ్స్, చాలా బాగా ఉంది. ఇలా కట్ చేసి ఒక అట్ల కాడతో దాన్ని డిమోల్డ్ చేస్తుంటే భలే థ్రిల్గా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. అవి మిర్రర్ క్యూబ్స్లా కనిపిస్తుంటే చాలా చాలా బాగా అనిపించింది ఇది రిమూవ్ చేయడం నాకు. ఇలా మొత్తం క్యూబ్స్ రెడీ చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో.
సో వీటిని పక్కన పెట్టుకుని తర్వాత యూస్ చేద్దాం. ఇప్పుడు రిఫ్రిజిరేట్ చేసిన పాలు మనకి కూలింగ్ చిల్ అయి ఉంటాయి కదా, వీటిని మనం బాయిల్ చేసి ఉంచాం కాబట్టి మీగడ ఉంటుంది కదా. సో ఆ మీగడ లేకుండా ఉండటానికి ఒక బౌల్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి పాలు. ఇలా వడగట్టడం వల్ల మీగడ అనేది ఏదైనా ఉంటే అది సపరేట్ అయ్యి వచ్చేస్తుంది. ఈ మిల్క్ షేక్కి మీగడ ఉండకూడదు మనకి. సో ఇలా పాలు ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న సబ్జా సీడ్స్ వేస్తున్నానండి. నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత జెల్లీ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఇలా జెల్లీ క్యూబ్స్ వేసుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం నేను కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి, 100 ml. అంటే ఇంకా ఎక్కువ టేస్ట్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత టెండర్ కోకోనట్ అంటే కొబ్బరికాయలు లోపల ఉండే లేత కొబ్బరి ఉంటుంది కదా, అది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే బౌల్ నిండా వచ్చేసింది ఫ్రెండ్స్, జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని గ్లాస్లో వేసుకొని చిల్గా తాగుతుంటే అబ్బా దిల్ మాంగే మోర్ అని అంటారు, అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే బెస్ట్ మిల్క్ షేక్ అనమాట, డీహైడ్రేట్ అవ్వకుండా ఉండటానికి. ఉపవాసం ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా హెల్త్కి మంచిదండి. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా హెల్త్కి మంచిదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఎప్పుడు ట్రై చేస్తున్నారు మరి?
ఎంత సింపుల్గా చేసేసామో అంత హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా చాలా హెల్త్కి మంచిది. సమ్మర్లో అయితే డెఫినెట్గా డైలీ ఒక్కసారైనా ఇలా చేసుకొని తాగండి. డీహైడ్రేట్ నుంచి మన బాడీని మనం కాపాడుకోవచ్చు. సో మరి నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.